హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో మిస్ వరల్డ్ స్పోర్ట్స్ డే వేడుకలు జరుగుతున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పలు క్రీడల పోటీలు నిర్వహించనున్నారు. American and Caribbean, Africa, Asia, Europe teams గా విభజించనున్నారు organisers. Martial arts, artistic skaters, yoga, badminton, sprint వంటి మొత్తం 10 క్రీడల్లో పోటీలు జరగనున్నాయి. స్పోర్ట్స్ ఈవెంట్స్ తర్వాత జుంబా సెషన్ ఉండనుంది. ఈవెంట్ కు టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అటెండ్ కానున్నారు. సాయంత్రం రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్లనున్నారు కంటెస్టెంట్స్. హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో మిస్ వరల్డ్ స్పోర్ట్స్ డే వేడుకలు జరుగుతున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పలు క్రీడల పోటీలు నిర్వహించనున్నారు. American and Caribbean, Africa, Asia, European teams గా విభజించారు organisers. Martial arts, artistic skaters, yoga, badminton, sprint వంటి మొత్తం 10 క్రీడల్లో పోటీలు జరగనున్నాయి. స్పోర్ట్స్ ఈవెంట్స్ తర్వాత జుంబా సెషన్ ఉండనుంది. ఈవెంట్ కు టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అటెండ్ కానున్నారు. సాయంత్రం రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్లనున్నారు కంటెస్టెంట్స్. హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో మిస్ వరల్డ్ స్పోర్ట్స్ డే వేడుకలు జరుగుతున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పలు క్రీడల పోటీలు జరగబోతున్నాయి. American and Caribbean, Africa, Asia, European teams గా విభజించారు organisers. Martial arts, artistic skaters, yoga, badminton, sprint వంటి మొత్తం 10 క్రీడల్లో పోటీలు జరగనున్నాయి. స్పోర్ట్స్ ఈవెంట్స్ తర్వాత జుంబా సెషన్ ఉండనుంది. ఈవెంట్ కు టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అటెండ్ కానున్నారు. సాయంత్రం రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్తారు కంటెస్టెంట్స్. దీనికి సంబంధించి అప్డేట్స్ తెలుసుకుందాం. నరేందర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. నరేందర్, ఇవాళ మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ షెడ్యూల్ ఏంటి? ఈ స్పోర్ట్స్ ఈవెంట్ వివరాలు ఏంటి?
సౌజన్య, మనం చూడొచ్చు గత 15-20 రోజులుగా హైదరాబాద్లో ఎక్కడ చూసినా ఈ మిస్ వరల్డ్ సందడే కనిపిస్తుంది. ఇప్పటికే టూరిజం ప్రమోషన్లో భాగంగా ఇటు యాదగిరిగుట్ట కావచ్చు, పిల్లల మర్రి, రామప్ప టెంపుల్ లాంటివి కూడా ఆయా కంటెస్టెంట్స్ అయితే స్పెషల్గా టూర్ అయితే ప్లాన్ చేశారు. ఈ రోజు చూసుకుంటే మెయిన్గా ఈ మిస్ వరల్డ్కి సంబంధించి మిస్ వరల్డ్ కాంపిటీషన్కి సంబంధించిన ఈవెంట్స్ ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు మెయిన్గా వీళ్ళకి ఫిట్నెస్ అండ్ స్పోర్ట్స్లో యాక్టివిటీస్ నిర్వహిస్తున్నారు. మెయిన్ చూసుకుంటే మొత్తం ఈరోజు మార్నింగ్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో వివిధ క్రీడాంశాలలో వీళ్ళకి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా బ్యాడ్మింటన్, బాస్కెట్బాల్, స్ప్రింట్ అండ్ అథ్లెటిక్స్లో కొన్ని, దాంతోపాటు చెస్ కూడా ఆడిపిస్తున్నారు. దీంతోపాటు స్విమ్మింగ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేసే అవకాశం అయితే ఉందంటున్నారు. టైం స్లాట్ని బట్టి కబడ్డీ కూడా ఆడిపించేందుకైతే ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తం 109 దేశాలకు సంబంధించిన కంటెస్ట్ చేస్తే 4 టీంలుగా విభజించారు. ఒకటి కరేబియన్ అమెరికన్ టీం ఒకటి, ఆఫ్రికా ఒకటి, ఆసియా ఒకటి, యూరోప్. 4 టీంలుగా విభజించి వీళ్ళకి స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నారు. దీనికి అప్పటికే మనం విజువల్గా చూసుకున్నట్టు ఇప్పటికే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ అయితే ప్రారంభమయ్యాయి. కానీ అఫీషియల్గా 10 గంటలకు మినిస్టర్ జూపల్లి చేతుల మీదుగా ఇవైతే ప్రారంభం కాబోతున్నాయి. 1 గంట వరకు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ జరగనుంది. ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ చూసేందుకు కూడా మొత్తం హైదరాబాద్తో పాటు తెలంగాణలోని వివిధ జిల్లాలకు చెందిన స్పోర్ట్స్ అప్కమింగ్ బడింగ్ ప్లేయర్స్ కావచ్చు, సీనియర్ ప్లేయర్లు అందరికీ కూడా ఇన్విటేషన్ పంపించింది ఇటు టూరిజం శాఖ, స్పోర్ట్స్ అథారిటీ. దాదాపుగా 2000 మంది ప్లేయర్లు వచ్చి ఈ కంటెస్టెంట్స్ స్పోర్ట్స్ని చూసేందుకు కూడా స్పెషల్గా ఏర్పాట్లు అయితే చేశారు. దీనికి కూడా సెక్యూరిటీ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దాదాపుగా 300 నుంచి 350 మంది పోలీసుల చేత స్పెషల్గా సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ మొత్తం మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ చేత ఈరోజు స్పోర్ట్స్ యాక్టివిటీస్తో పాటు సాయంత్రం 4:30 నుంచి వెళ్ళి 7:30 మధ్యలో రామోజీ ఫిలిం సిటీ కూడా తీసుకెళ్తున్నారు. దీంతో పాటు రేపు కూడా హైదరాబాద్లో వీళ్ళందరూ సందడి చేయబోతున్నారు. మార్నింగ్ ఉదయం పూట ఇటు మన బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ని విజిట్ చేయడంతో పాటు సాయంత్రం 4 గంటల తర్వాత ఇటు సెక్రటేరియట్, ట్యాంక్ బండ్ కూడా విజిట్ చేస్తున్నారు. అక్కడ స్పెషల్గా ఎయిర్ షో కూడా ఏర్పాటు చేస్తున్నట్లయితే టూరిజం శాఖ ప్రకటించింది. మొత్తం ఈ కంటెస్టెంట్ అనేది వీళ్ళకి సంబంధించిన కాంపిటీషన్స్ అనేది ఈ రోజు ప్రారంభమైన మధ్యలో మళ్ళీ 2 రోజులు బ్రేక్ ఇస్తున్నారు. 20 తారీఖు నుంచి కూడా వీళ్ళకి సంబంధించిన మిస్ వరల్డ్కి సంబంధించిన ఇటు ర్యాంప్ వాక్స్ కావచ్చు, లేదంటే హెడ్ టు హెడ్ ఛాలెంజ్ కావచ్చు, ఇవన్నీ అయితే 20 నుంచి వెళ్ళి 26 తారీఖు మధ్యలో జరుగుతుంది. 31 రోజు హైటెక్స్లో ఫైనల్స్ అయితే జరుగుతుంది. సౌజన్య.